వచ్చేసిన మన ప్రీతమ కలెక్టర్ శ్రీధర్ గారికి, జేడీ ఫిషరీస్ గారికి, సబ్ డిఎఫ్ఓ గారికి, బషీర్ గారికి, ఏడి హార్టికల్చర్ ధర్మజ గారికి, ఎంపీడీఓ కోట, ఎంపీడీఓ చిల్లకూర్ మరియు తహసీల్దార్ కోట అందరికీ మరియు నా ప్రీతమ గిరిజనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నిజంగా మనకి చాలా ముఖ్యమైన దినం. ఎందుకంటే ఒకేసారి ఈ మనం 33 సొసైటీలు, దాంట్లో 33 త్వరలో వస్తాయి. ఇప్పుడు 20 సొసైటీలకి ఈరోజు లీజ్ ఆర్డర్లు ఇస్తూ ఉన్నాం. ఇది ఎలా సాధ్యమైంది అని మీ అందరికీ ఈ అవకాశంలో తెలియపరచవలసిన బాధ్యత నాకుంది. ఇది ఎలా సాధ్యమైందని మీ అందరూ తెలుసుకోవాలి. ఇది ఎలా సాధ్యమైందే అంటే, ఒకరోజు నేను కలెక్టర్ గారితో అడిగాను, సార్ ఇలా నాకు ఒక ఐడియా ఉంది, మరి మన అందరూ ఈ సొసైటీలో ఫామ్ చేయాలి, ఎలా చేయాలి సార్, మరి ఇంత పెద్ద అన్ని డివిజన్ మొత్తానికి చేయాలంటే ఎలా చేయాలన్నప్పుడు మన కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, జిల్లాలో ఉన్న అందరూ ఎఫ్డిఓస్ అంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్లో అందరు మందిని మీ డివిజన్కి తీసుకో, అక్కడ వెళ్ళి అందరినీ అక్కడ పెట్టేసి దీంట్లో ఎంత తొందరగా చేయవచ్చో అంత తొందరగా చేయమని ఆయన చెప్పిన ఒక ఇన్స్ట్రక్షన్ వల్ల ఈరోజు ఇంత త్వరితగతిలో మనం ఇది చేయగలిగాం. ఎందుకంటే ఇది ఒక సొసైటీ ఫామ్ చేయడం అనేది ఇప్పుడు బషీర్ గారు చెప్పినట్టు చాలా ప్రాసెస్ ఉంది. స్పెషల్ ఆఫీసర్ రెజల్యూషన్ కావాలి, గ్రామ పంచాయత్ రెజల్యూషన్ కావాలి, మరి ఇక్కడ అయిన తర్వాత కమిషనర్ దగ్గర అప్రూవల్ రావాలి, మళ్ళీ మీరు దానికి డబ్బు కట్టేసుకుని లీజ్ ఆర్డర్లు ఇవ్వాలి, చాలా ప్రాసెస్ ఉంది. ఇవన్నీ చేయగలిగామంటే సార్ ఇచ్చిన ప్రోత్సాహం, సార్ ఇచ్చిన సపోర్ట్, దేనివల్లనే ఇది ముఖ్య అండ్ మొట్టమొదటి కారణం అదే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Very much thank you sir. You have been supporting me in all my endeavours and very much thank you sir. And రెండవది, మనం ఇది అడవి హక్కుల చట్టం కింద మనకి ఈ పట్టా ఇచ్చే ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. ముందుగా ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నామని నేను మీ అందరికి తెలియపరచాలని కోరుతున్నాను. అంటే మనకి గిరిజనులకి ఉండ మెయిన్ సోర్స్ ఏంటని చూస్తే ఒకటి అడవి, రెండవది చేప. సార్ మనం ముందు వీళ్ళకి మాట్లాడేప్పుడు చెప్పారు, వాళ్ళకి ఈ చేపల బిజినెస్ వాళ్ళకి తెలియట్లేదు, మార్కెటింగ్ తెలియట్లేదు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను సార్, ఈ చేపలు పట్టుకోవడంకి వీళ్ళకంటే తప్ప వేరే ఎవరు దానికంత పెద్దవాళ్ళు ఎవరు కాదని దాన్ని మాత్రం తప్పకుండా చెప్తాను సార్.
సార్ ఎందుకు చెప్పారంటే మీకున్న స్ట్రెంగ్త్ అవి, అంటే మీరు చేపలు పట్టుకోవడంలో మీరే బెస్ట్ వాళ్ళు. అందుకంటే స్కిల్ టెస్ట్ మనం పెట్టేటప్పుడు కూడా అన్ని స్కిల్ టెస్ట్లో మీ ప్రతి ఒక్క సొసైటీ వాళ్ళు పాస్ అయ్యారు. వేరే వాళ్ళు అయితే టెస్ట్లో పాస్ అయ్యి ఉండేవాళ్ళు కాదు. కానీ మనకి అది పట్టుకోవడం మాత్రం మీ ఇది కాదు, మీరు ఇంకా ముందుకు రావాలంటే మీరు మార్కెటింగ్ దాంట్లో కూడా మీరు దృష్టి చూపించాలి. తర్వాత దాన్ని ఎలా అమ్ముకోవాలి, మీరు మోసం పోక ఎలా ఎలా ఇప్పుడు ఎలా మీరు మోసం చేస్తారని చెప్పారు, ధర ఎలా మోసం చేస్తారు, వేమెంట్లో చేస్తారు. సో ఇవన్నీ కూడా మీరు మోసం పోకూడదని ఒక కారణంతోనే కలెక్టర్ గారు మీ అంత డీటెయిల్గా మీకు చెప్పినది. సో కాబట్టి మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని చాలా మంచిగా వాడుకోవాలి. రెండవది అడవి. ఇప్పుడు మనం చూస్తే నేను డిఎఫ్ఓ గారికి మనకి చాలా ఇదిగా ఉండేది అనమాట, ఈ ఫైట్ అనమాట. భూమి ఇచ్చడం వాళ్ళకేమో భూమి ఇవ్వడానికి అంత చెప్పిన పరంగా సిద్ధం కాదు, మాకేమో ఎలాగైనా భూమి తీసుకోవాలి. సార్ నేను ఎందుకు ఆ భూమి తీసుకోవాలని అనుకున్నానంటే, ఈరోజు మనకి వాళ్ళకి అడవి తప్ప వాళ్ళు వెళ్ళడానికి వేరే భూమి అంటే ఏమి లేదు. ఈరోజు వాళ్ళు ఎన్క్రోచ్ చేసిన వాళ్ళు గిరిజనులకి ఊరు నుంచి బయట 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 వెళ్ళేసి ఇప్పుడు ఈ రోజు వాళ్ళు ఉండేది అడవిలోనే ఉంటున్నారు. దాంట్లో కూడా మీరు చూస్తే ఎంతమంది ఉంటున్నారు టోటల్గా ఇప్పుడు మనం 200 ఏకర్ మాత్రమే ఇస్తున్నాం, ఇంకా కూడా చాలా ఇవ్వాల్సినది ఉంది. కాబట్టి ఏవైతే వాళ్ళకి అక్కడ వెళ్ళడానికి భూమి అనేది లేదు కాబట్టి వాళ్ళకి ఈజీగా అడవిలో చేసిన వాళ్ళు వాళ్ళు ఒకరు కాబట్టి వాళ్ళకి అక్కడ హక్కు కల్పించాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఇది చెప్పాము. నేను ఇంకొకటి కూడా మిమ్మల్ని అప్పుడే కోరాను, ఈ భూమికి, ఈ అడవిలో వాళ్ళు సాగు చేసిన భూమికి దయచేసి ఏమి అబ్జెక్షన్ పెట్టకండి. ఎందుకంటే వీళ్ళకి ఈరోజు మనం 200 ఎకరం ఇప్పిస్తున్నాము, ఇంకా ఒక 700 ఎకరం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది మన డివిజన్లో మాత్రం. నేను అప్పుడే చెప్పాను, మీరు చెప్పారు భూమి ఇప్పుడు ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదని. నేను మీకు చెప్తున్నాను, ఈరోజు ఇందిరమ్మ పచ్చతోరణం కింద దాదాపుగా 8,000 ఎకరాలు మన గిరిజనులు ఎస్సీ ఎస్టీలకి పెట్టేసి అదే అడవి భూమిలో మీ ఫారెస్ట్ని డెవలప్ చేయడానికి కృషి చేసి మన జిల్లాలోనే 8,000 ఏకర్స్ మా డివిజన్లో పెట్టేసి మళ్ళా ఫారెస్ట్ని మీకు తిరిగి ఇస్తున్నామని ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి వీళ్ళకి ఉన్న 200 ఎకరం అనేది చాలా చాలా తక్కువ అనమాట మనకి ఇప్పుడు ఇస్తున్నది, ఇంకా చాలా ఇవ్వాల్సినది ఉంది. వీళ్ళకున్న అది ఒక దీంట్లో వాళ్ళకి అబ్జెక్షన్ పెట్టేసి వాళ్ళకి పాపం ఈరోజు వాళ్ళకి ఆ భూమి మీద ఒక మనకి ఒక నమ్మకం, ఒక శక్తి అనేది ఇవ్వడం అనేది కలుగుతుంది. మీరు ఈ పట్టా ఇచ్చిన తర్వాత మీకు ప్రభుత్వం తరపు నుంచి మీకు లోన్లు అవన్నిటి కూడా మేము లింకప్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా I have to thank many people. మొట్టమొదటిగా బషీర్ గారు, ఆయన మనకి ఈ అడవి హక్కుల చట్టం అయితేనేమి మీకు అందరికీ తెలుసు. ఈ ప్రాసెస్లో ప్రతి ఒక్క గ్రామానికి వాళ్ళు వాలంటీర్స్ వచ్చారు, ARD volunteers వచ్చారు. అలాగే మత్స్యకారుల సొసైటీ ఫామ్ చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క గ్రామానికి మీ వాళ్ళందరినీ ప్రోత్సహించి వాళ్ళు వచ్చేసి మీ గ్రామానికి అంచి తెలియపరిచి ఇదన్నీ చేశారు. వితౌట్ your support మనం ఈ రోజు ఇక్కడ కూర్చుని ఈ అన్ని సొసైటీస్ మనం ఈ రోజు మనం చేసి ఉండలేము. Very very much thank you Basheer గారు. అండ్ మీ టీము కూడా, మీ టీములో ఉన్న వాళ్ళు కూడా మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందో దానికంటే వాళ్ళకి ఇంకా ఇంకా చాలా ఇంట్రెస్ట్తో వాళ్ళు చాలా పని చేస్తారు. మీ టీము కూడా నాకు తెలుసు, బాగా తెలుసు. కాబట్టి టీం వాళ్ళకి కూడా నా thank you తెలుపుతున్నాను. అండ్ అలాగే మా తహసీల్దార్ బాలేపల్లి గురించి ప్రత్యేకంగా ఈసారి చెప్పాలి, ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి. ఈ ఒక్క మండలం ఎందుకు తీసుకున్నామంటే ఆయనకున్న ఇంట్రెస్ట్, సార్ ఏదైనా తప్పకుండా చేస్తానని చెప్పేసి దానికి 10, ఒక్క మండలం మాత్రం 10 విలేజ్ దాదాపుగా ఈరోజు పెడుతున్నాం. దానికోసం ఈరోజు ఇక్కడ రావడానికి 6 నెలల ప్రయత్నం చేస్తున్నాం. మనం అక్కడ సర్వే చేసి మళ్ళీ అవన్నీ చేసిన తర్వాత సో బాలేపల్లి అండ్ అలాగే ఇక్కడ కూడా కాకుండా ఆయన డిఎఫ్ఓ ఇద్దరు కలిసి హైదరాబాద్కి వెళ్ళి మీ అందరికీ ఈ పట్టాలు తీసుకుని వచ్చారు. Very much thank you tahsildar Balepalli. And అలాగే మిగతా నాతో పనిచేసిన MPDOs, JD fisheries and fisheries department ముందు నుంచి కూడా నా ఐడియా చెప్పేటప్పుడు దాన్ని పూర్తి దీంతో వాళ్ళ ఇంట్రెస్ట్తో జేడీ ఫిషరీస్ నాకు దీనికి సపోర్ట్ ఇచ్చారు. వితౌట్ your support ఇది మనకి ఈరోజు ఇక్కడ వచ్చేది కాదు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశాన్ని మీ వాళ్ళందరికీ కల్పిస్తున్నాము. దీంట్లో మళ్ళీ కావాల్సిన సపోర్ట్ కూడా మీకు ఇస్తాము. మార్కెటింగ్ కానీ, ఇలాంటి ఇంకా మత్స్యమిత్ర అని కోఆపరేటివ్ సొసైటీస్ కానీ అవన్నీ గురించి కూడా మనం ఫ్యూచర్లో ఇంకా వేరే ఒక సభలో మాట్లాడతాము. సో నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూసుకుని. మీరు ఇంకా ముందుకు రావాలి. మనకి ఇచ్చిన అవకాశం అనేది, మనకి ఏదైనా స్ట్రగుల్స్ వస్తాయంటే కష్టాలు వస్తాయి. ఆ కష్టాల్ని మనం ధైర్యంగా ఎదుర్కొని మీకు కావాల్సిన హక్కు కోసం పోరాడాలి. పోరాడిన వాళ్ళకే మనకి గెలపడానికి అవకాశం అనేది వస్తుంది. కాబట్టి మీరు హక్కు కోసం పోరాడండి, మేము సహకరిస్తాం. మనకి బషీర్ అలాగా మనకి సంస్థ వాళ్ళు కూడా సహకరిస్తారని, మీకు ఖచ్చితంగా మీరు విజయవంతం పొందుతారని చెప్పేసి దాన్ని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.